వెలసినటువంటి శ్రీ శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి మరియు శ్రీ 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 అవధూత అప్పిరెడ్డి స్వామి వారి ఆరాధన మహోత్సవం మరియు దసరా శుభ సందర్భంగా రైతులకు పునరంకితమవుతూ ఈవేళ యొక్క సీనియర్స్ విభాగానికి బండలాగుడు పోటీలు నిర్వహించడం జరిగింది.
తీసుకోని చెప్తలేదా దాని గురించి.
ఈవేళ నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని కడప జిల్లా డిసిసి బ్యాంక్ చైర్మన్ గారు అయినటువంటి మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు ఎనభై వేల రూపాయలు అందజేస్తున్నారు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బోల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సుంకి సారికారెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వీర నరసింహారెడ్డి గిత్త జూనియర్ గాంధీవ గిత్త రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది అడుగుల పదంగులాల దూరాన్ని లాగి మొదటి బహుమతిని ఎనభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. రావాలి మొదటి బహుమతి సాధించిన వారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు, డిసిసి బ్యాంక్ చైర్మన్ గారు, కడప వారు ఈ యొక్క కార్యక్రమానికి కడప జిల్లా డిసిసి బ్యాంక్ చైర్మన్ గారు మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు ఎనభై వేల రూపాయలు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి మరొకసారి గట్టిగా.
తీసుకో.
గౌరవనీయులు ఆ యొక్క మొదటి బహుమతి వారి తరపున జితేంద్ర గారు కాజీపేట వారు తీసుకుంటున్నారు ఆ బహుమతిని.
రామా, ఈ పక్కన
Right, thank you. రెండో బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు సుబ్బనరసమ్మ పెద్ద పెంచులయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఎలకచెల్ల నరసింహ గారు అరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. ముందుకు రావాలి వారు. ఎలకచెల్ల నరసింహ గారు వారి తరపున కుటుంబ సభ్యులు ముందుకు రండి. రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బోల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల అరవై అడుగుల రెండంగుళాల దూరాన్ని లాగాయి. ఆ రామును అడుగు, రామును రమ్మని.
అన్నా నువ్వు అన్నా డబ్బులు తీసుకోపో, డబ్బులు తీసుకోపో,
నువ్వు రా. చెల్లా మంచి సరే మంచి తీసుకో.
పో పో.
కీర్తి చేస్తున్న సుబ్బనరసమ్మ పెద్ద పెంచలయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఎలకచెల్ల నరసింహ గారు అరవై వేల రూపాయలు అందజేస్తారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
రాజక్క, రాజమ్మ
ఏం లెక్కొద్దా? హలో
ఉండుమా, ఉండు.
అన్న, ఒక్క రెండు నిమిషాలు ప్రైజులు ఇస్తున్నాం, చెప్తాను.
రా.
కమిటీ వారి తరపున రెండో బహుమతి దాతకు శాలువాతో సన్మానిస్తారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. Thank you. మూడో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని పోతిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు ముందుకు రావాలి. మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ వలిగొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా, రెండు వేల నాలుగు వందల రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆయన చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. Thank you Pothireddy Venkata Subbareddy గారు నలభై వేల రూపాయల దాత వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చప్పట్లు కొట్టాలి గట్టిగా. పోతిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు.
హలో, రెండు నిమిషాలు ఫోన్ చేస్తా. రెండు నిమిషాలు ఫోన్ చేస్తా.
నాలుగో బహుమతి పోతిరెడ్డి దశరథరామరెడ్డి గారు ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. దాత ముందుకు రావాలి.
రెండు నిమిషాలు ఫోన్ చేస్తా.
నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు ఓం శ్రీ గంగా పార్వతి మరియు శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బోల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ఛత్రపతి సత్యదేవ్ గిత్తల జత రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
పేరు చెప్పునా?
ఏ చూడు యాదాకుంటారు, ఇప్పుడు మళ్ళా పోతారు. వచ్చినారు వచ్చినారు. ఆయన రావనా నువ్వే తీసుకుందిరా, ఏం కదా తీసుకుందిరా,
బాబా,
నేను వస్తాలే. ఆయనకి ఇచ్చి పోతిరెడ్డి దశరథరామరెడ్డి గారు ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. కమిటీ వారి తరఫున పోతిరెడ్డి దశరథరామరెడ్డి గారికి కూడా ఇరవై ఇరవై వేల రూపాయల దాత కూడా శాలువతో సన్మానిస్తున్నారు.
డబ్బులు జాగ్రత్త పెట్టుకో చాలు. రెండు లైవే రాలేడా?
Thank you అండి. ఐదో బహుమతి మట్లి ఈశ్వరరెడ్డి గారు పదహైదు వేల రూపాయలు అందజేస్తున్నారు. గౌరవనీయులు ముందుకు రావాలి. ఐదో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంబీఎస్ఆర్ బోల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు, కడప జిల్లా, రెండు వేల యాభై ఐదు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
వస్తుందిలే, మీరు తినండి.
రైట్, ఓకే.
ఆ, మీరు తినండి, వస్తాను ఉండు.
మట్లి ఈశ్వరరెడ్డి గారికి కూడా కమిటీ వారి తరఫున సన్మానం అండి.
తెలంగాణ మూడో కాడు.
Right, thank you. ఆరో బహుమతి దాత పొత్తపి నరసింహ గారు పదివేల రూపాయలు ముందుకు రావాలి. దాత ఆరో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, తోటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా.
గురుకా ఉండ రెండు రెండు నిమిషాలు గురుకా ఉండ అందుకు చేస్తాను నేను.
రెండు వేల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నాయి.
ఆ, రెండు నిమిషాలు.
కొత్తపి నరసింహ గారికి కమిటీ వారి తరపున చిరు సన్మానం, ఆరో బహుమతి పదివేల రూపాయలు. చెప్పండి కొట్టాలి గట్టిగా. Right, thank you. కార్యక్రమాలకు సహకరించినటువంటి గౌరవ పెద్దలు, కమిటీ వారికి కానివ్వండి, ఈ యొక్క కార్యక్రమానికి నాకు ఈ యొక్క అవకాశాన్ని అందజేసినటువంటి రెడ్డి గారికి, అలాగే కమిటీ పెద్దలందరికీ కూడా, దాతలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, thank you అండి. ఇచ్చేయి. ఆయనకి ఇరవై.